అదే మరి బీజేపీ పార్టీతో గడ్డు కాలం వచ్చింది. మహిళలు బ్రతకాలన్నా కూడా ఇబ్బంది అయింది. మా రక్షణ మొత్తానికే కరువు అయిపోయింది అనే అంశం పైన ఈరోజు మాట్లాడాం. కాన్స్టిట్యూషన్ రైట్ అంటారు, 33% అంటారు. ఎక్కడ కూడా పార్లమెంట్లో బిల్లు పెట్టిన తర్వాత 33% మాకు మోక్షం లేకుండా పోయింది. పలు అంశాలు రైతుకు సంబంధించిన ఎంఎస్పి ధరనే కానీ, ఈరోజు 6 గ్యారంటీల పైన ఏడుస్తున్న బీజేపీ కానీ బీఆర్ఎస్కి కానీ ఏ విధంగా రాబోయే కాలంలో లోక్సభ పార్లమెంట్ ఎలక్షన్స్లో చెక్కు పెట్టాలో దశ దిశ ఈరోజు ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో చెప్పడం జరిగింది. ఇదే కాకుండా మేము ఈరోజు మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాం. 6 నుంచి 10వ తారీఖు వరకు ప్రతి జిల్లా అధ్యక్షులు ప్రతి జిల్లాలో అవగాహన సదస్సు పెడుతూ నారీ న్యాయ సమ్మేళన్ ఏదైతే జోడో యాత్ర రాహుల్ గాంధీ గారు చేస్తున్నారో దాంట్లో భాగంగా మేము మా సమ్మేళనం పెట్టుకున్నాం. నారీ న్యాయ అనే దానికి దశ దిశ లేకుండా పోయింది బీజేపీలో కానీ బీఆర్ఎస్లో కానీ.